దేశ భద్రతతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ సమయంలో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ కు చట్టాలు అనుమతిస్తున్నాయి. మరి వాటిని రాజకీయ ప్రయోజనాలకు, వ్యక్తిగత లబ్ధికి ఉపయోగించుకోవటం నేరమని అంటున్నారు న్యాయ నిపుణులు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే కొందరు అధికారులు జైలుకు వెళ్లారు. మరి ఏపీలో కూడా అలాంటి పరిస్థితి ఉంటుందా? ఫోన్ ట్యాపింగ్ గురించి చట్టాలు ఏం చెబుతున్నాయి? ఆ విషయాల్ని మనకి వివరిస్తున్నారు సీనియర్ న్యాయవాదులు నర్రా శ్రీనివాస్. మరి ఆ వివరాలేంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఫోన్ ట్యాపింగ్ ప్రకంపనలు మొదలయ్యాయి. జగన్ ప్రభుత్వం అడ్డగోలుగా విపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడం, అలాగే స్వపక్షంలో కూడా కొంతమంది నాయకుల ఫోన్లను ట్యాప్ చేసి జగన్ వారిని తన నియంత్రణ చేసుకున్నటువంటి ఆరోపణలు అయితే వెలువెత్తున్నాయి. ఇంతకీ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి చట్టాలు ఏం చెప్తున్నాయి, వాటిని ప్రభుత్వాలు ఎలా దుర్వినియోగం చేస్తున్నాయి, ఈ విషయాలపై మాట్లాడేందుకు మనతో పాటు ప్రజా సంఘాల నాయకులు అలాగే హైకోర్టు న్యాయవాది నర్రా శ్రీనివాస్ గారు ఉన్నారు. సరే, ఎట్లా మన రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్స్ ఆరోపణలకు సంబంధించి వాస్తవాలు ఏంటి, దీనికి సంబంధించి ఆ నాయకులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు? మీరు కొంతమంది నాయకులతో కూడా మీరు మాట్లాడారు కదా.
గత 2-3 సంవత్సరాల క్రితం ఈ రాజధాని కేసులు జరిగేటప్పుడు, లేకపోతే ఇతరత్ర కొన్ని కేసుల్లో ప్రభుత్వం ఓడిపోతున్న సందర్భంలో ఎవరైతే వ్యతిరేక తీర్పులు ఇచ్చినటువంటి న్యాయమూర్తులు ఉన్నారో ఆ న్యాయమూర్తుల యొక్క ఫోన్స్ని ట్యాప్ చేసి వాళ్ళ కన్వర్జేషన్స్ని రికార్డ్ చేసేసుకొని వాళ్ళ బంధువులకో ఇంకొకరితో జరిగిన కన్వర్జేషన్స్ని రికార్డ్ చేసుకుని దాని ద్వారా కొంత సెంట్రల్ ఇంటెలిజెన్స్కి ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ని క్యారీ అవుట్ చేసేసి కొంతమంది న్యాయమూర్తుల్ని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా కూడా హైకోర్టులో న్యాయమూర్తులు ఇక్కడి నుంచి వేరే చోటకి ట్రాన్స్ఫర్ కావడానికి కూడా వీటిని వాడుకున్నారనేటువంటిది ఒక ఆరోపణ. అలాగనే వ్యతిరేకమైనటువంటి తీర్పులు ఇచ్చినటువంటి న్యాయమూర్తులకి ఫోన్ డేటాని ఇట్లా అసర్టైన్ చేయడం ద్వారా బెదిరించి లొంగ తీసుకొని అనుకూలమైనటువంటి తీర్పులు ఇచ్చుకునేటువంటి దాన్ని కూడా ఉంది అనేటువంటిది ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అలాగనే ఇప్పుడు రీసెంట్గా ఆ అధికార పార్టీ నుంచి ఇప్పుడు రాబోయే అధికార పార్టీలోకి వచ్చినటువంటి కొంతమంది నేతలు వాళ్ళు పబ్లిక్గానే మాకు ఈ డేటాని ఇట్లా రివీల్ చేసి మేము పలానా వాళ్ళతో మాట్లాడాం అనేది ఎట్లా తెలుస్తుంది? మామూలుగా అయితే ఏం మాట్లాడారు అనేది ఎట్లా తెలుస్తుంది? ఫోన్ రికార్డ్ చేస్తే తెలుస్తుంది, లేదా ఫోన్ ట్యాప్ చేస్తే తెలుస్తుంది. ఆ విధమైనటువంటి డేటాని సేకరించడం ద్వారా వారిని వార్న్ చేయటమే కాకుండా మీరు కనుక ఇట్లాంటి చర్యలు చేస్తే, మాట్లాడితే మీకు రాబోయే కాలంలో మేము మీ మీద చర్యలు తీసుకుంటాం, లేకపోతే పార్టీలో స్థానాలు ఇవ్వము, లేకపోతే అసెంబ్లీకో పార్లమెంటుకో పోటీ చేయడానికి అవకాశం అని బెదిరించారని చెప్పేసి వాళ్ళే స్వయంగా చెప్తా ఉన్నారు. అవి జనరల్గా ప్రైవేట్ కన్వర్జేషన్లో ఏంటంటే పిచ్చాపాటికే ఏదైనా మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశాల్లో మాత్రమే ఫోన్ని సర్వలెన్స్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కొంతమంది ఫోన్ని ట్యాప్ చేసి సర్వలెన్స్లో పెట్టారని చెప్పి, అంటే టెక్నాలజీ ఇన్నోవేషన్ అనేటువంటిది ఇంత విస్తృతిగా రావటం వల్ల దాంట్లో ఉన్నటువంటి అడ్వాంటేజెస్తో పాటు వన్ ఆఫ్ the disadvantage ఇది.
ఇతరుల ఫోన్లు ట్యాప్ చేయడం ద్వారా ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి కదలికలు తెలుసుకోవడం, వారి యొక్క రాజకీయ వ్యూహాలకు చెక్ పెట్టి వీళ్ళు లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఉంది కదా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు.
ఖచ్చితంగా అధికారం ఉంది. అందుకని మనం ఏమంటున్నాం అంటే చట్టాన్ని ఫాలో కావాలి. చట్టంలో అధీకృత అధికారి దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టయితే అది రికార్డ్ అయి ఉంటుంది. అధీకృత అధికారి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా చేసేటువంటి అనాథరైజ్డ్ ట్యాపింగ్స్ అన్నీ కూడా చట్టరీత్యా నేరం. కాబట్టి ఈ నేరం ఎవరు పాల్పడినా సరే, ఏ ప్రభుత్వాలు పాల్పడినా సరే శిక్షార్హులు అవుతారు ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ చట్టాల ప్రకారం కనుక ఎన్ని విచారణ చేసేందుకు జరిగితే కనుక ఏ మేరకు వారకు పనిష్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉంది అందుకు బాధ్యులైనటువంటి వారిపైన?
ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్నటువంటి ఎక్స్టార్షన్ ఇలాంటి చట్టాల్లో కానీ కఠినమైనటువంటి నిబంధనలు 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి అవకాశం ఉంది.
న్యాయవాదులుగా మీరేం చేయబోతున్నారు? దీనిపైన లీగల్గా ఏమైనా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉంది? ప్రజా సంఘాలు కూడా మీరు యాక్టివ్గా పోరాడుతున్నారు కదా.
ఖచ్చితంగా గతంలో ఏం జరిగిందంటే హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి చేసినటువంటి కౌంటర్లో మేము ఫోన్స్ ఏమి ట్యాప్ చేయట్లేదని చెప్పారు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి ఫోన్స్ ట్యాప్ జరిగినాయి, ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల్ని పిలిపించి కూడా బెదిరించారనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి గతంలో కోర్టులో ఏదైతే వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేశారో ప్రభుత్వం, అది ఫాల్స్ అని తేలిపోతా ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం కనుక దాని మీద సరైన చర్యలు తీసుకొని నిజంగా ఇట్లాంటివి జరుగుంటే సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ నష్టపోయేది ప్రతిపక్ష పార్టీ, గతంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు అధికారంలో రాబోతున్న పక్షం. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరిగితే వస్తుంది. న్యాయవాదులుగా మేమేం చెబుతున్నాం అంటే చట్టాన్ని ధిక్కరించిన ఏ వ్యక్తికైనా శిక్ష తప్పదు. ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? Equality before law. చట్టం దృష్టిలో ఎవరు నేరం చేసినా, నువ్వు చేసినా, అధికారి చేసినా, ఇంకొకరు చేసినా తప్పు తప్పే. కాబట్టి తప్పు చేసిన అధికారిని శిక్షించారు. దీనికోసం మేమేంటంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఇలా ఎవరైతే లా సెక్రటరీ, ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి, నిజంగా తప్పు జరుగుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోండి, ఆ విధంగా స్ట్రింజెంట్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకొని భవిష్యత్తులో ఎలాంటి తప్పుడు పద్ధతులకు పాల్పడకుండా ఒక గుణపాఠం నేర్పాలని మాత్రం కోరుకుంటున్నాం.
ఇది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలకు సంబంధించి చట్టాలు ఏం చెప్తున్నాయో నర్రా శ్రీనివాస్ చెప్తున్న అంశాలు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.